హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra X U V five hundred అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచ అండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి యూపీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W six variant అండి. Mahindra X U V five hundred W six variant అండి. ఫ్రెండ్స్, కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై ఒకటి దాకా అయితే ఉందండి. టైప్ టూ వర్షన్ అండి. మీకు ఫ్రంట్ బంపర్ కానీ, అలాగే గ్రిల్ కానీ, అలాగే హెడ్లైట్లు కానీ, ఇంటీరియర్ కానీ మొత్తం కూడా మారిపోయింది. టైప్ వన్ వేరు, టైప్ టూ వేరు అనేది. ఇది టైప్ టూ వర్షన్ అండి. ఫ్రెండ్స్, రెండు వేల పదహారు కార్ అండి. ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం నలభై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉందండి. ఎంప్లాయ్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి టైర్స్ అంతే ఉన్నాయి, వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయి. ఈ కారు నాలుగు టైర్స్. స్టెప్నీ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. నలభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో ఈ కార్ అయితే వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. కారుతో వచ్చినటువంటి టైర్స్, రెండు వేల పదహారులో వచ్చినటువంటి టైర్స్ అంతే ఉన్నాయి. వందకి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి, అన్యూజ్ అండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కే హైవే మీద దాదాపుగా ఈ కార్ మైలేజ్ పదహారు నుంచి పద్దెనిమిది మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. ఫ్రంట్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్, సెకండ్ రోలో, థర్డ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ అన్నీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. చిల్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లో అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్ అవైలబుల్గా అయితే ఉన్నాయండి, ఫ్లిప్ కీస్. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. Driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే reverse parking sensors, reverse camera అయితే ఉందండి. ఇక కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకు తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ కార్ అండి. ఒరిజినల్ పెయింట్ అయితే ఉందండి. కారు చూసుకున్నట్లయితే కారుతో వచ్చిన కారుతో వచ్చినటువంటి పెయింట్ ఏదైతే ఉందో అదే పెయింట్ అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి టచ్అప్లు అయితే కాలేదు. వందకు వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పర్పుల్ కలర్ కార్ అండి. అచ్చ తెలుగులో చెప్పాలంటే వంకాయ కలర్ అనమాట. వంకాయ ఎంత ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్ ఉన్నటువంటి కార్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి డి లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు, రైట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే లేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్కి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఐదో నెలల దాకా ఈ కార్కి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఐదు లక్షల అరవై ఏడు వేల రూపాయలు ఐడి వాల్యూ అయితే ఉందండి. కారు మీద హరి యూపీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల యాభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కేవలం అంటే కేవలం నలభై ఆరు వేలు నలభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగిన తిరిగినటువంటి కార్ అండి. ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది, హెవీ బార్గెనింగ్ అయితే లేదండి. ఈ కారు కాస్టు ఆరు లక్షల యాభై వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Mahindra X U V five hundred W six variant అండి, టైప్ టూ వర్షన్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే లైట్గా కనపడి కనపడనట్టుగా ఇటు లైట్ చిన్న డెంట్ చూడండి, చిన్నది కనపడి కనపడనట్టుగా. అలాగే వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. Projector and halogen head lamps ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్తో బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి కారు చూడొచ్చు. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఫుట్ బోర్డు కూడా ఉంది. ఫుట్ బోర్డు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. దాదాపుగా ఒక పది నుంచి పన్నెండు వేలు సేవ్ అయినట్టే. అలాగే స్టీల్ క్రోమ్స్ ఉన్నాయి చూడొచ్చు మొత్తం కూడా కారుకి. కారుకి అయితే ఎటువంటి పెట్టుబడి అయితే లేదండి, కేవలం తీసుకొని నడుపుకోవటమే అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సేఫ్టీ పరంగా మీకు స్టీల్ బంపర్ అయితే ఉంది. Reverse camera, reverse parking sensors ఉన్నాయి. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది చూడొచ్చండి. అలాగే ఫుట్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా చూడొచ్చండి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీస్ చూసుకున్నట్లయితే ఈ ఫ్రెండ్స్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే steering mounted audio controls, Bluetooth controls, voice command controls, cruise controls అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై నాలుగు వేల నూట ఇరవై ఏడు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ ఒకటి నుంచి ఐదు దాకా కూడా ఆరు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయండి. Six speed manual gear box ఈ కార్ అయితే వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే రివర్స్ కెమెరా అయితే ఉంది. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ లైట్స్ కానీ సన్ గ్లాస్ హోల్డర్ కానీ అన్ని కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. చూడొచ్చు, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. మొత్తం బాడీ పంచింగ్ పర్ఫెక్ట్ గా ఉంది. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి డోర్ పేస్టింగ్ చూడొచ్చండి. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఇవి తీద్దామన్నా రావు, గట్టిగా ఉంటాయి అన్నమాట. చూడొచ్చు, బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ అయితే ఉంది. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా వందకి దాదాపుగా తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి కారు. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ స్పేస్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. మీరు స్పేస్ని పెంచుకోవాలనుకుంటే ఒక సీటుని పెంచు ఒక సీటుని ఫోల్డ్ చేసుకోవచ్చు, రెండు సీట్లను కూడా ఫోల్డ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. చూడొచ్చు, టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అన్యూజ్ అండి. రెండు వేల పదహారు నుంచి టైర్ని టైర్ని బయటికి తీసింది అయితే లేదండి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. మొత్తం కంపెనీ లేబుల్స్తో కారు పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, మొత్తం కంపెనీ లేబుల్స్తో కార్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. యాప్రాన్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. రేస్ దేదో ఎక్ బారు గాడికు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. और एक बार दे दो.
ఇంజన్ బంద్ కర్ ఎక్ బార్. అలాగే చూసుకున్నట్లయితే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. బంద్ కరావ్. రెండు వేల పదహారు Mahindra X U V five hundred W six type two version అండి. కేవలం నలభై నాలుగు వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. మీకు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా అయితే పెడతానండి. First owner car, insurance full insurance ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. కారు కాస్ట్ ఆరు లక్షల యాభై వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.